తీసుకుని రండి ఇంకా.
నిన్నటి నుంచి చాలా
అంతవరకు మరి ఇట్లా తీసుకుని రండి.
చూపి రావాలి. రేపు ఇంత అయిపోతే వాడు బెంగళూరు నుంచి ఫ్లాస్క్ తెప్పించినాడు. ఇది వద్దు, ఇది చూస్తే ఇంకా జనాలు కనబడాలి.
అది పక్కన పెట్టు.
ఏ వద్దు, ఇక్కడే పెట్టు, మళ్ళీ కావాలి నాకు.
పక్కన పెట్టేనా ఆడ కుర్చీ దగ్గర పెట్టు, కుర్చీ దగ్గర మళ్ళీ తెచ్చుకుందాం.
ఆడ అద్దాలు చెప్ప, మళ్ళీ అద్దాలు పెట్టుకోలేదు సార్ అంటాడేమో. అద్దాలు పెట్టుకోలేదు, అద్దాలు పెట్టుకో సార్ అంటాడేమో. మళ్ళా పుస్తకం కనపడాలంటే ఇట్లా కాదమ్మా, నేను ఇట్లా పడ
ఉండండి,
ఇంకా ఓపెన్ చేసి చెప్పాలా?
ఫోటోకు పోజులు ఇచ్చినట్టుంది. ఇది ఫోటో షూట్, అది ఫోటో షూట్ చేస్తారు చూడు, pre wedding.
షూట్ చేస్తారు photo shoot, pre pre wedding shoot.
ఇది ఆఫ్టర్ పంచాంగం వెడ్డింగ్. ఇది
Narayanamurthy
అట్లే పట్టుకొని చెప్పండి మహారాజ్.
ఏం చెప్పినారు కదా,
ఇంకో ఇంకా
చెప్పినా ఇంతకుముందు చెప్పినా
వద్దు ఇంకా.
ఎండింగ్ చెప్పండి, అట్లే పట్టుకోండి.
ఏం చెప్తారండి? ఈ సంవత్సరం అన్ని రాశులుగా కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అందరికీ లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉంది, మంచి ఉంది, చెడు ఉంది. అసలు జీవితమే మంచి చెడుల కలయిక కాబట్టే మనము ఉగాది పచ్చడితోటి ఉగాదిని ప్రారంభిస్తాము. ఇది పుస్తకం ఇట్లా పెట్టుకోవాలన్నా పుస్తకం
ఇది మళ్ళీ
దేవుడా
పంచాంగం
కొంచెం
ఇట్లా ఇట్లా పెట్టి బాబు.
ఇట్లా రా ఇట్లా రా వీడియో తీస్తున్నావా?
వస్తాను వస్తాను.
ఎంతమంది ఫోటోగ్రాఫర్లు.
తీస్తున్నావా వీడియో?
స్టార్ట్ చేయండి. ఒక రెండు
ఏం చేయాలమ్మా?
ఊర్లే ఊరికే అట్లా చెప్పండి మహారాజ్ అంతే.
లేదా రెండు రెండు వాక్యాలు స్టార్ట్ చేయండి.
వీడియోనా?
విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ శుభాయోగాలు కలగాలని చెప్పేసి ధనకనక వస్తు వాహనాలతో భగవంతుడు అనుగ్రహించాలని చెప్పి ఆ దత్తాత్రేయుణ్ణి ప్రార్థిస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరము గంధర్వుని యొక్క పేరు మీద ఏర్పడినటువంటి సంవత్సరం కాబట్టి అందరూ కూడా గంధర్వుల లాగానే సుఖ సంతోషాలు పొందుతారు. కాబట్టి పంచాంగ ఫలితాలు, రాశి ఫలితాలు చూసి అయ్యో మాకు ఇలా జరిగింది, మాకు శని ఉంది, అది ఉందని బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ భగవంతుని నామస్మరణ ఎంత గొప్పగా చేసుకోగలిగితే అంత ఆ యొక్క దుష్పరిణామాల నుంచి తప్పించుకొని అందరి జీవితాలు కూడా ఆనందమయం అవుతుంది.